The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్ సుమన్ టీవీ కార్యాలయానికి చాలామంది బాధితులు తమ తమ సమస్యలు చెప్పుకోవడానికి పోటెత్తుతున్నారు. అంటే ప్రజలకు ఎవరైతే ఉంటారో వారి సమస్యలు పరిష్కారం చూపిస్తుందనే నమ్మకాన్ని కలిగించింది కరీంనగర్లో సుమన్ టీవీ. సో అందుకోసమే చాలామంది బాధితులు మన కరీంనగర్ సుమన్ టీవీ ఆఫీస్కి రావడం జరుగుతుంది. అయితే ఈ రోజు వచ్చినటువంటి ఒక కేసు అయితే ఒక విచిత్రమైన అనుకోవచ్చు పాపం. ఎందుకంటే ఎవరిని నమ్మాలి, మనుషుల్ని నమ్మద్దా అనే రకంగా ఉంటుంది ఈ కేసు అయితే. అది ఏమైందంటే కరీంనగర్లో ఒక వ్యక్తి తన ఒక కారు తీసుకున్నాడు. ఆ కారుతోని కిరాయిలు కొట్టుకుంటాడు. లేదంటే ఎవరికైనా కిరాయిలకు ఇస్తే నెల నెల జీతం పైసలు ఇస్తే అట్లా తన కుటుంబాన్ని అట్లా పోషించుకుంటాడు. అదే ఇట్లనే పాపం తెలుసుడు అని చెప్పేసి కారు రెంట్కి ఇచ్చిండు ఒక వ్యక్తి కరీంనగర్లో. ఇచ్చిన పాపానికి సంవత్సరం కాలంగా ఫోన్లు చేస్తున్నప్పటికీ కూడా రెస్పాండ్ లేదు. గత 3 నెలల కింద 3 నెలలు ఉంది ఫోన్ ఆఫ్ చేసి కూడా. మొన్నటి వరకు కూడా ఫోన్ ఆన్లో పెట్టుకున్నాడు. ఎంత బతకడం అంత బతకడం. అన్న ఇన్ని రోజులకి ఇచ్చినటువంటి కారు పైసలు నాకు ఏకుండా మంచిదే, దండం పెడితే నా కారు నాకు తెచ్చి అన్న కూడా రెస్పాండ్ అయితే లేదు. అయితే దీనిపైన మనోడు పోలీసుల చుట్టూ తిరిగిండు, కేసు నమోదు చేసిండు. పోలీసులు కూడా తిరుగుతున్నారు, ఆయన మీద స్పెషల్ కేసు కూడా పెట్టడం జరిగిందట. అయితే అతను నెంబర్లు మార్చుకున్నాడు. నెంబర్లు మార్చుకుని తిరగడంతో కాస్త పట్టుకున్న విషయంలో ఆలస్యం జరుగుతుంది. కానీ ఆ విషయంలో అయితే పోలీసులు తిరుగుతున్నారు, వాస్తవాన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే ఏంటంటే ఇది ఎట్లుందంటే ఎవరి నమ్మాలి ఎవరి నమ్మద్దు అనే విషయంలో అయితే నాకు కేసు స్పష్టంగా అర్థమైంది. ఒకసారి మాట్లాడదాం అన్నారండి మీరు. ఇది మనోడు పాపం ఎట్లా అంటే కారు కిరాయి అడిగింది అని చెప్పేసి ఆ కారును కూడా మంచిగా క్లీన్ చేసుకున్నాడు. మొత్తం క్లీన్ చేసి ఆ కారును అంతా కడిగి శుభ్రంగా చేసి ఆ కొత్త టైర్లు కూడా వేయించి ఇచ్చిండట. ఆయన చేతిలో పెడితే మనోడు మోసం చేసిపోయిండు. సంవత్సరం కాలంగా మనోనికి జీవనాధారం ఆ కారే. ఆ కారు లేకపోయేసరికి జీవన ఆధారం వస్తలేదు, కనీసం కారు అనేది తెచ్చి ఏమంటే ఇస్తలేడు. ఓ అది ప్రస్తుతం మన పరిస్థితి. నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
అన్న నా పేరు దేవసందీప్.
ఏ ఊరు, ఎక్కడ ఉంటారు మీరు?
అన్న నేను రేకుర్తిలో ఉంటాను.
ఇక్కడే రేకుర్తిలో.
రేకుర్తిలో ఇందిరమ్మ కాలనీలో ఉంటాను.
ఓకే.
ఏంది పరిస్థితి, ఏమని చెప్పు అసలు ముచ్చట ఏంది?
అన్న పరిస్థితి ఏంటంటే ఫస్ట్ మా బామ్మారిది ఎర్టిగా బండి పెట్టుకున్నాడు అన్న. పెట్టుకొని మంచిగా బిల్ ఇస్తుండు, మంచిగా ఉన్నది. అంటే నేను మామూలుగా ప్రైవేట్ మ్యారేజ్ బ్యూరో చేసుకుంటాను.
ఓకే.
ఇక మనకు కిస్తీ బంధం వస్తాయి కదా డబ్బులు అని చెప్పి నేను ఏం చేసిండంటే సరే పోనీ అని చెప్పి ఇచ్చిండన్న. ఇచ్చినాక తర్వాత నాకు ఒక 2 నెలలు 3 నెలలు పేమెంట్ బాగా ఇచ్చేయరన్న. తర్వాత మనిషిని మనం ఎవరైనా నమ్ముతాం కదా, నమ్మినాక నేను ఏం చేసిన మళ్ళీ ఇక మళ్ళీ మనం ఇంటికాడ ఉంటే కిస్తీ కట్టుకున్నాడు ఎందుకు ఇబ్బంది అని చెప్పి నేను ఇచ్చిండన్న.
అవును.
ఇచ్చినాక తర్వాత అన్న కొన్ని రోజుల దాకా నేను కొంచెం నా బిజినెస్ మంచిగా నడుచుకుంటా అయింది. ఇక నేను ఈ కారు మీద కొంచెం నేను డిఫరెంట్ కాకుండా అటే ఉన్నా. ఇక ఎటు పోతుందిలే మా బామ్మర్దే కదా పెట్టించింది, ఈయన కూడా తెలిసిన ఆయన కానీ లోకల్ క్యాండిడేటే కదా, ఎటు పోతుందిలే కారు మనం అని నేను అనుకున్నాను. అనుకున్నాక అంతనే ఒకసారి మా నాన్న అంటే ఇదే 8వ నెల మా నాన్నకు బియ్యం ఇచ్చుకునేటప్పుడు ట్రాకర్ వైరు తెంపిరన్న. అంటే ఆ బండిలో ట్రాకర్ ఉన్నదని విషయం కూడా వీళ్ళకి తెలియదు.
ఓకే.
తెలియకపోయే వరకు నాకు అప్పటికి పేమెంట్ 1 lakh దాకా రావాలన్న. నేనేం చేసిన, బండి ఒక కాడ మామూలుగా లంచ్ చేస్తారు కదా, లంచ్ చేసిన కాడ బండి కట్ ఆఫ్ చేసేసిన. కట్ ఆఫ్ చేసినాక అన్న చూడన్న ఎంఆర్ఓకి పెట్టినాం బాగుండదు, మాట వస్తుంది, నీ డబ్బులు ఎటు పోతాయి అన్న, నీ డబ్బులు ఇస్తామని అన్నాక అన్న నేను సరే ఓకే అని చెప్పి మళ్ళీ నేను యథావిధిగా ఆన్ చేసినాక నాకు అందులో నోటిఫికేషన్స్ వస్తాయి సెల్లులో. చూసుకునే వరకు బండి రోడ్ ఎక్కిందన్న. రోడ్ ఎక్కినాక మళ్ళీ ఒక అంటే నేను కొంచెం ఆ రోజు మా నాన్నకు బియ్యం ఇచ్చుకున్నాక నేను కొంచెం హడావిడిలో ఉన్నా.
ఓకే.
తెల్లారి నేను చూసుకునే వరకన్నా ట్రాకర్ సిగ్నల్ చూపిస్తలేదు.
ఓకే.
ట్రాకర్ సిగ్నల్ చూపెట్టే వరకు అంటే ఇక అప్పటికి నాకు అర్థమవుతుంది ఆ కారు ఏమో జరుగుతుంది అని. ఎందుకంటే పెట్టించింది మా బామ్మర్ది కదా, చూడు సూర్యాబాయ్ ఇట్లా ట్రాకర్ పంపిండ్రు అని అన్నాక ఆయన కూడా ఫోన్ చేసిండు. ఇంకా ట్రాకర్ వైర్ ఎందుకు పంపుతుంది అన్న మరి బండి అది ఇది అని ఆయన కూడా తిట్టిండు. ఆయన కూడా తిట్టినా లేదన్నా నీకు ట్రాకర్ వైర్ కూడా 3-4 వేలు అవుతుంది, అది కూడా పెట్టిస్తాం అని అన్నారన్న. అన్నాక ఇక దాదాపు ఇక నాకు బండి కనబడతలేదు. అప్పటికి దసరా వస్తుంది అన్న, ఆయుధ పూజ అని దసరా వస్తుంది కదా, నేను కారు కడుక్కొని పూజ చేసుకోవాలి
అవును. అంటే ఎన్ని రోజులు కానీ తీసుకున్నారు వాళ్ళు కారు?
అన్న. కారు 3 నెలలు ఇచ్చేస్తామని తీసుకున్నాను, 3 నెలలు ఇచ్చేస్తామని
3 నెలలు కానీ తీసుకున్నారు. అది ఒక ఆఫీస్ పర్పస్ తీసుకున్నారు లేకపోతే పర్సనల్గా?
ఆఫీస్ పర్పసే తీసుకున్నారన్న.
ఓకే.
అవి ఎంఆర్ఓకి పెడుతున్నామని అన్నారన్న.
ఓకే.
ఇక మనకు తెలియదు కదా.
ఓకే. ఇక నీ దోస్తు కాబట్టి మీ బామ్మర్ది దోస్తు కాబట్టి చేసిన నమ్మి.
వాస్తవానికన్నా అయితే ఇంకోటి ఏంటంటే ఇక నాకు ఆ దసరాకు కూడా నేను పూజ కూడా చేసుకోలేదు అన్న. అదేం లేదన్న, అక్కడ ఇచ్చిన వాళ్ళు కూడా బండి పూజ చేస్తారు అది ఇది అని చెప్పాను. సరే నాకు పూజ వీడియో పెట్టండి అని చెప్తే లేదన్న ఆయన ఎందుకు చేస్తాడన్న, వేల బండికి వేరే వాళ్ళు ఎందుకు పూజ చేస్తారు, చెయ్యరు.
చేయరు. చేయరు.
ఇక నాకు అప్పటికి అయిపోయిందన్న. అప్పటికి నేను పోయిన ఇక అప్పటికి పోలీస్ స్టేషన్ అవి ఇవి ఏం పెడతాను నేను, ఇవన్నీ కాగితాలు రాపించుకుంటాను ఇక. ఎవరు ఆయన రాపిస్తాడు. ఏమంటుండు మధ్యవర్తి ఇక్కడ సతీష్ అని ఆయన ఫ్రెండ్ ఉంటాడు. ఆ సతీష్ అనే ఫ్రెండ్ తోటి అన్న ఇది చిన్న చిన్న అమౌంట్ తోటి దగ్గర దగ్గర 1,30,000 దాకా కాగితాలు పోయినాయి అన్న. 1,30,000 దాకా పోయినాయి. 1 lakh check చేసి ఇచ్చిండు అన్న. 1 lakh check చేసి ఇచ్చిండు. 1 lakh check చేసి ఇచ్చిండు.
ఓకే.
ఇక మళ్ళీ ఒక అగ్రిమెంట్ అన్న.
మళ్ళీ ఇది ఒక అగ్రిమెంట్ అన్న.
ఓకే.
అన్న నీకు నమ్మకం లేదని చెప్పి ఒక పాన్సర్ నోట్ కూడా రాసి ఇచ్చింది.
చెక్కు అన్ని మంచిగానే రాసిచ్చిండు మరి.
పాన్సర్ నోట్ రాసిచ్చిండు అన్న.
ఇక తర్వాత ఏమైంది ఇక? రాసిచ్చిన తర్వాత
అన్న ఇక తర్వాత ఇక నేను నాకు బండి వస్తలేదన్న, బండి వస్తలేదని ఇక నేను పోలీస్ స్టేషన్ల చుట్టూ అటు ఇటు తిరుగుతున్నా. తిరుగుతుంటే కూడా ఈయన నాకు కనబడతలేడు అన్న.
ఓకే.
ఈయన నాకు కనబడకపోయారు మా ఫ్రెండ్ రాజు అని, మా ఫ్రెండ్ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాం అన్నట్టు మేము అందరం ఫ్రెండ్ రాజు అని చెప్పి అన్న 100 కాల్ చేసి, 100 కాల్ చేసి డైరెక్ట్ ఈయన పట్టించినాక ఇప్పుడు సుజన్ రెడ్డి సార్ ఉన్నాడు, అంతకుముందు వేరే సార్ ఉండే. ఆ సారు తిట్టిండు, నీ మీద ఎన్ని కేసులు వస్తాయి పోయి, నువ్వు ఏం మనిషి అది అని చెప్పి తిట్టిండు. 4 రోజులలో బండి తీసుకొస్తా అని చెప్పిండు. 4 రోజులలో బండి తీసుకొస్తానని చెప్పినాక అన్న ఇక 4 రోజుల తర్వాత కనవలేదన్న మళ్ళీ.
మొత్తం.
ఇక మళ్ళీ కనవలేదు. 4 ఏళ్ళ కింద ఆయనకి యాక్సిడెంట్ అయింది.
ఓకే.
ఆయనకి యాక్సిడెంట్ అయిన వాళ్ళే మా ఫ్రెండ్ అంటే నాకు బాగా సన్నిహితుడు బాలారాజిరెడ్డి అని ఇక్కడ ఇద్దరు కాలనీలో ఉంటాడు, వాళ్ళ వాటర్ ప్లాంట్ ఉంది.
ఆయన ద్వారా తెలుసుకుంటే పోయినావా?
ఆయన ద్వారా అంటే వాళ్ళది కూడా బండి ఉన్నాయన్న, వాళ్ళు రికవర్ చేసుకున్నారు.
ఓకే.
వాళ్ళు తిరిగిండ్రు, నేను పట్టించుకోలేదు అప్పుడిగా.
ఓకే.
వీళ్ళు తిరిగిండ్రు రాయరాంపల్లె ధర్మారం దిక్కు దొరికినాయి అన్న.
ఆహా. ఓకే. ఏదో తెలిసిన వాళ్ళతో పట్టించుకుని చేసుకున్నారు.
ఆయన ఫోన్ చేసిండు, ఇట్లా రాబాబు మాట్లాడుకుందాం అని చెప్పి పిలిస్తే కూడా అన్న వచ్చినాక కూడా యాక్సిడెంట్ అయిందన్న. యాక్సిడెంట్ అయితే కూడా పాలు బ్రెడ్ తీసుకొని పోయి నువ్వు కోలుకో, నువ్వు కోలుకో, నేనేం డబ్బులు అడుగుతలేను, నా కారు నాకు, నా కారు నాకు ఇయ్యను అన్న, నీకు 4 రోజులలో ఇస్తా అన్న అన్నాడు అన్న.
ఓకే. మళ్ళా సేమ్ 4 రోజులు, అప్పుడు 4 రోజులు.
మళ్ళా 4 రోజుల తర్వాత ఇస్తా అన్నాడు అన్న. ఇంకా తర్వాత మళ్ళా కనవలేదు, మళ్ళా కనవలేదు అన్న.
ఓకే.
వీళ్ళందరూ పోయి హైదరాబాద్లో ఉన్నారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అన్న అంతనే నేను కేసు కట్టిండ్రు, సుజన్ రెడ్డి సార్ కేసు కట్టిండు. సుజన్ రెడ్డి సార్ మంచి గుడ్ వర్క్ చేసిండు, జాబ్ మంచిగా చేసిండు. ఓకే సారు ఒక మల్లయ్య సార్ అని, ఎస్ఐ లచ్చయ్య సార్ అని మా ఎంబడి వచ్చిండు. వాళ్ళ ఎంబడి తిరిగినాం. వాళ్ళ అన్న అడ్రస్ ఎక్కడ, వాళ్ళ తమ్ముడు అడ్రస్ ఎక్కడ ఉన్నది అని అన్నని అడిగితే కూడా నాకు టచ్లో లేదు అంటుండు అన్న.
ఓకే.
టచ్లో లేదన్న వాళ్ళ అన్నను సార్ వాళ్ళు తీసుకున్నారు, వీడియో తీసుకున్నారు, పర్సనల్గా డిపార్ట్మెంట్ వీడియో తీసుకున్నారు. పర్సనల్గా తీసుకున్నాక అన్న 4 రోజులల్లో మీకు వారం రోజులలో వచ్చి కలుస్తా, ఆఫీస్కి వచ్చి కలుస్తా సార్ అంటే ఇక అంతవరకు కలుసు లేదన్న, వచ్చు లేదు. నేను ఏది చెప్పినా నేను ఏది చేసినా ఆయన నన్ను టేక్ it తీసుకుంటున్నా అన్న. అసలు నేను ఇట్లా కూడా చెప్పిన, చూడు భయ్ నేను ప్రెస్ కాడికి పోతాను, బాగుండదు, మీ కుటుంబం మొత్తం అన్యాయం అయిపోతుంది, ఇదేమున్నది పైకి ఇంత కారు ఎక్కడున్నది అడ్రస్ నాకు చెప్పు, నేను తీసుకొచ్చుకుంటాను కదా అన్న. నేను మామూలుగా మానవత హృదయంతో కూడా నేను అందరిని ఆలోచించి కూడా ఉన్నా. ఇక నాకు ఎక్కడ దారి లేక అన్న సుమన్ టీవీ దగ్గరికి వచ్చింది
మరి ఇప్పుడు నేను ఏం కోరుకుంటున్నావు అన్న?
అన్న, నా కారు నాకు వస్తే సరిపోతుంది
అంటే మరి ఎందుకు ఇస్తలేడు కారు? అడిగితే ఏమంటున్నాడు అసలు?
అన్న. కారు కుదబెట్టుకున్నాడా మరి అమ్ముకున్నాడా తెలియదు అన్న, నాకేది చెప్తలేడు
అది నీకైతే ఏం చెప్పలేదు నీకు? ఆ దెబ్బ తాకినప్పుడు పోయినప్పుడు ఇట్లా ఇట్లా అయినా కూడా ఏం చెప్పలేదు.
అన్న, ఏది చెప్తలేడు.
ఇస్తా అని అప్పుడు కూడా ఇస్తా అన్నాడు.
ఇస్తా అంటాడు, ఇస్తా అంటాడు, ఇస్తా అంటాడు.
ఓకే.
వీళ్ళ అన్న మాత్రం ఒక 40 కొట్టిండు అన్న నాకు.
ఎవరు ఇప్పుడు ఎవరైతే
వీళ్ళ అన్న నాదే బాధ్యత అని చెప్పి ఒక 40,000 కొట్టిండు అన్న.
ఓకే.
ఫోన్ పేలనే కొట్టు అన్న, నాకు కూడా వద్దు, నీకు ఆధారం ఉండాలి, నాకు కూడా చూపెట్టుకోవాలని ఫోన్ పేలనే కొట్టిండు అన్న.
అవును.
40 కొట్టినాక ఈ 40 ఎందుకు కొడుతున్నావు, 4 టైర్ల విలువ కాదు నాకు, అని అంటే కూడా అన్న లేదన్న నువ్వు తీసుకొని నువ్వు తిరుపతి వెళ్తున్నా అన్నప్పుడు, తిరుపతి వెళ్తుంటే అన్న నువ్వు తీసుకొని నేను పంపిస్తున్నాను అన్నవాళ్ళే.
అవును.
తర్వాత ఇప్పుడు 40 కొట్టిండు కదా, తర్వాత మన చిన్న చిన్న సెటిల్మెంట్ చేసుకుందాం మాట్లాడుకుందాం అన్నవాళ్ళే. నేను నమ్మకం కొద్ది తీసుకున్నా అన్న.
ఓకే.
ఆ 40 కొట్టిన కాంచెలు ఇక తను ఫోన్ ఎత్తాడు, తను ఫోన్ ఎత్తాడు, మాట్లాడాడు, ఏది లేదు.
ఓకే.
ఏదున్నా నేను వాయిస్ రికార్డులు కూడా పెట్టిండు అన్న, రెస్పాండ్ కాదు ఇది అని కూడా పెడితే కూడా ఆయన ఏ మాత్రం లేదన్న. వీళ్ళ సొంతూరు వచ్చి ఆబాజీ జమ్మికుంటా, వీళ్ళ సొంతూరు వచ్చేసి ఆబాజీ జమ్మికుంట, ఇక్కడ తిరుమల నగర్లో ఉంటారన్న.
ఓకే. ఆహా, ఇక్కడే ఉంటారా లోకల్లా?
ఇక్కడ లక్ష్మీనగర్లోనే ఉంటారు, లక్ష్మీనగర్లో కిరాయి ఉంటారన్న.
ఆహా.
ఈయన ఇట్లా చేయడం వల్ల ఈయన కరీంనగర్లో ఈయన ఇక మా ఫ్రెండ్స్ అందరు ఈయన దొరకబట్టిరు అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు 5 కార్లు అన్న, 2 కార్లు మా బామ్మారిది పోయింది, నాది పోయింది, సూర్యాది పోయింది, నాది పోయింది.
ఓకే.
ఇక 3 కార్లు దొరికినాయి అన్న.
ఓకే. అంటే గతంలో ఇట్లా చేస్తారని చెప్పేసి మీకు తెలియదు ముచ్చట, తెలిస్తే ఇట్లా ఇచ్చేటోళ్ళు కూడా కాదు.
తెలియదు తెలియదు అన్న, ఇచ్చేటోళ్ళం కాదన్న, అసలు ఇచ్చేటోళ్ళం అసలే కాదు అన్న.
ఓకే.
అది
సో మొత్తం అయితే మీ కారు మీకు కావాలి, ఇబ్బంది పడుతున్నారు దానివల్ల.
మా కారు మాకు బాగా ఇబ్బంది అన్న. ఫైనాన్స్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు రికవర్ వాళ్ళు కూడా వచ్చారు అన్న. కేసు ఇట్లా నడుస్తుంది అంటే కూడా ఇక ఉంటుంది కదా అన్న, వాళ్ళు మా ఇంటి మీదకి లొల్లికి వచ్చుడు అట్లా కూడా పెట్టిండు అన్న వాయిస్ రికార్డు. ఇట్లా వచ్చిండ్రు, ఇప్పటికైనా నువ్వు మాట్లాడుకుందామని కూడా నేను చాలా కాంప్రమైజ్కి వచ్చిండు అన్న. అసలు అయినా నన్ను లెక్క చేసుకుంటలేడు అన్న.
సో మంచితనంగా పోతే కాదని చెప్పి నువ్వు ఇది ఎట్లయితే
ఇక నాకు అన్న అది
సో ఇది మొత్తానికి అంటే నేను నమ్మిచ్చిన, సో ఏదో ఉట్టిగా ఉండే బదులు అట్లా కిరాయికి ఇస్తానన్నా డబ్బులు వస్తే నెలకింత ఫైనాన్స్కో చిట్టుకో అటు ఇటు పోతాయని చెప్పి ఇస్తే కారు లేకుండా పోయింది. ఇప్పుడు మొత్తం నన్ను నిండా ముంచిండు, అసలు ఎటో పోయినా నాకు ఏం తోస్తలేదు. పోలీసు కంప్లైంట్ చేసినా పోలీసు వాళ్ళు కూడా తిరుగుతారు, వాస్తవం కూడా వాళ్ళు తిరుగుతున్నారు, చేస్తున్నారు. కాకపోతే ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో సుమంత్ అనే వ్యక్తి ఆ ఫోన్లు ఆఫ్ చేసుకుని ఆ దొరకకుండా సిమ్లన్నీ మార్చుకుంటా తిరుగుతాడు కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బంది అవుతున్నట్టుగా చెప్తున్నాడు. అదే ఎట్లుందంటే పరిస్థితి ఎవరు కూడా నమ్మినట్లేదు. ఏదో పోతాడు చేసుకుంటాడు అని చెప్పేసి ఇస్తే కూడా ఇప్పుడు ఆయన నిండా ముంచిండు. సంవత్సరం కాలంగా, సంవత్సరం అయిందన్న, సంవత్సరంకి వెళ్ళి ఇప్పుడు కారు లేక ఇబ్బంది పడుతున్నాడు.
సంవత్సరం
అటు ఫైనాన్స్ వాళ్ళకు డబ్బులు కట్టాలంటే ఈ కారు తిప్పుతూనే అటు ఇటు తిప్పుతూనే ఫైనాన్స్ డబ్బులు వస్తే అటు కడతాడు, ఏది లేకుండా అయిపోయింది ప్రస్తుతం ఆయన. సో ఇది ఈ కారు కోసమే ఉన్న పనులను ఇడిచిపెట్టుకొని ఇప్పుడు కారు కోసం తిరుగుతాడు.
తిరుగుతున్నాను
ఇంట్లో పర్సనల్ పని కూడా ఇడిచిపెట్టుకున్నాడు, ఇడిచిపెట్టుకుని ఆ కారు దొరుకుతుంది అని చెప్పేసి కారు కోసమే తిరుగుతున్నాడ. ఇంకా గమ్మత్తైన ముచ్చట ఏంటంటే ఆయనకు కారు ఇచ్చేటప్పుడు కూడా మనోడు కారు మొత్తం క్లీన్ చేసి ఇచ్చిండట. నాలుగు కొత్త టైర్లు వేసి మొత్తం దానికి వాషింగ్ చేసి కారును మంచిగా ఒక కొత్త కారు షోరూమ్కి ఎట్లా వస్తే ఎట్లుంటుందో అట్లా చేసి ఇచ్చిండట.
మా అన్న
ఇస్తే మనోడు చేసినటువంటి పరిస్థితి ఇది. సో మొత్తానికైతే దీనిపైన కొంచెం పోలీసులు మీరు చేస్తున్నారు, ఎందుకంటే పోలీసు వాళ్ళకు చాలా ఉంటాయి, వాళ్ళకు కూడా ఎన్నో కేసులు ఉంటాయి, ఇది ఒకటే కాదు, వాళ్ళు కూడా చేసేంత వరకు చేస్తారు.
ఉంటాను సార్. సుజన్ రెడ్డి సార్ చేస్తుండ్రు కూడా.
చాలా మంది చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు కరీంనగర్ కమిషనరేట్ లో పోలీసులు ముందుకు దూసుకెళ్తారు, అటు క్రైమ్ రేట్ తగ్గిస్తున్నారు, ఇట్లాంటి విషయాలు కూడా చాలా ముందుకు వెళ్తున్నారు. సో వాళ్ళకి చాలా కేసులు ఉంటాయి కాబట్టి చూసుకుంటూ వస్తారు. సో దయచేసి దీనిపైన పోలీసులు మరొకసారి చూసి, సంవత్సర కాలంగా ఇబ్బంది పడుతుంది కాబట్టి ఒక్కసారి ఈ కేసు పైన కాస్త దృష్టి పెట్టి ఈయనకు కారు వచ్చే విధంగా ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో ఆ సుమంత్ అనే వ్యక్తిని కూడా మీరు దొరకబట్టి ఆయన కారు ఆయనకి ఇప్పించని చెప్పేసి నేను కోరుతున్నా. అదేవిధంగా సుమంత్, ఎందుకై అంత అవసరం లేదు కదా, అనవసరంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా నువ్వు బయటికి లాగుతున్నావు. ఏమొస్తుంది చెప్పి ఇప్పుడు నీ వల్ల ఇప్పుడు ఆయన మంచితనంగా ఉందాం అనుకున్నాడు, ఎందుకు ఉట్టిగా బయట అని చెప్పేసి అనుకున్నాడు. ఇప్పుడు ఆయనతో కాకుండా బయటకు వచ్చి ఇట్లా చెప్తున్నాడు. దీనివల్ల నీకేం కాదు, నువ్వు ఎందుకంటే చేసిన వెళ్ళిపోతున్నావు, దీనివల్ల మీ ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అనవసరమైన ఎందుకు దీన్ని తీసుకుంటావు? తొందరగా నువ్వు ఏదైతే ఉందో మనకి ఇబ్బంది ఉందా, నువ్వు దాన్ని అమ్ముకున్నావా, దాన్ని కుదబెట్టినావా, అది ఏదో ముచ్చట ఆయన చెప్తే తెలుస్తుంది. దాన్ని బట్టి ఆయన ఏదో ఫాలో అవుతాడు. నువ్వు ఏం చెప్పకుండా రెస్పాండ్ కాకపోతే ఏమనుకోవాలి ఆయన? సో అది మొత్తానికైతే నువ్వు తొందరగా రెస్పాండ్ అయ్యి ఆయనకి ఏదో ఈ కథ పంచాయతీ మొత్తం తీసుకో, ఆ పోలీసులు రాక పోకుండా చూసుకో. ఈయనకే ఫోన్ చేసి అన్న ఇట్లా ఈ టైం చెప్పి ఇస్తా అని చెప్పు, ఇట్లా చేసినా అని చెప్పు. ఉట్టిగా పోలీసులు రాక పోయి కేసు చేసుకొని పెంచుకుంటూ కూడా అవసరం లేదు ఇదంతా కూడా. సో మొత్తానికైతే ఇది ఈయన కారు కోసం తిరుగుతున్నాడు సంవత్సర కాలంగా. ఆయన కారు తీసుకొని పోయిండు, ఇప్పుడు డబ్బులు లేకుండా ఇబ్బంది పడుతున్నాడు ఫైనాన్స్ కడతామంటే కూడా. సో దీనిపైన పోలీసులు ఒక కేసుని మరొకసారి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈయన కారు ఈయనకు అప్పించే విధంగా మీరు కాస్త ముందుకు అడుగులని చెప్పేసి సుమన్ టీవీ తరపున కోరుకుంటున్నాను.